నమస్కారం. ఈరోజు మనమొక చాలా మ్, సాధారణంగా అనిపించే కానీ చాలా లోతైన విషయం గురించి మాట్లాడుకుందాం. నాకు నొప్పిగా ఉంది, నేను అలసిపోయాను అని మనం రోజు అంటుంటాం కదా. కానీ అసలు ఈ అనుభూతిని గమనిస్తున్నదెవరు? వెంకటరమణ విజ్ఞానమిత్ర నుండి వచ్చిన కొన్ని సూచనల ఆధారంగా నేను ఈ శరీరం కాదు అనే భావనను, అంటే దాని యొక్క సిద్ధాంతంగా కాకుండా ఒక అనుభవంగా ఎలా మార్చుకోవాలో చూద్దాం. మరి ఈ ప్రయాణంలో మొదటి అడుగు ఏమిటి?
మొదటి అడుగు చాలా సున్నితమైనది. చాలామంది శరీరంతో వేరుపట్టం అనగానే దాన్ని ఒక శత్రువులా చూడటమో లేకపోతే నిర్లక్ష్యం చేయడమో అనుకుంటారు.
అవునవును.
కాని మూలాలు చెప్పేది అది కాదు. ఇదొక సినిమా చూడటం లాంటిది.
ఓ.
చూడండి, తెరమీదొక భయానక దృశ్యం వస్తే మనకు భయం వేస్తుంది. కాని అదే సమయంలో మనం కుర్చీలో కూర్చుని సినిమా చూస్తున్నామనే స్పృహ కూడా ఉంటుంది కదా.
ఉంటుంది, నిజమే.
అలాగే శరీరం నాకు కనిపిస్తోంది, దానిలోని అనుభూతులు నాకు తెలుస్తున్నాయి కాబట్టి నేను దాన్ని చూసేవాడిని, శరీరాన్ని కాను అనే స్పష్టత పెంచుకోవడమే మొదటి మెట్టు. ఇది పోరాటం కాదు, ఉన్న నిజాన్ని చూడటం అంతే.
ఆ సినిమా అనాలజీ చాలా బాగుంది. అంటే అనుభూతికి దాన్ని తెలుసుకునే చైతన్యానికి మధ్య తేడాని గమనించడం. మూలాల్లో చెప్పినట్లు శరీరంలో ఆకలి, నొప్పి, సుఖం లాంటివి వస్తుంటాయి, పోతుంటాయి.
హ్మ్. కెరటాల్లాగా.
ఆ, సరిగ్గా, కెరటాల్లాగా. కాని ఇవన్నీ నాకు తెలుస్తున్నాయి అనే అవగాహన మాత్రం స్థిరంగా ఆ కెరటాల కింద ఉన్న సముద్రంలా ఉంటుందన్నమాట. దాన్నే సాక్షి అంటారా?
ఖచ్చితంగా, సరిగ్గా అదే. అయితే ఇక్కడే మనసుకి కొంచెం తికమక మొదలవుతుంది.
ఎలా?
అది వెంటనే సరే ఆ సాక్షి ఎక్కడుంది, దాని రూపం ఏంటి అని వెతకడం మొదలుపెడుతుంది. కాని మూలాలొక అద్భుతమైన ఉదాహరణ ఇస్తాయి. కన్ను అన్నిటినీ చూస్తుంది, కాని తనను తాను నేరుగా చూడలేదు కదా.
అద్దంలో తప్ప.
ఆమ్ అలాగే చూసేవాడైన ఈ సాక్షిని ఒక వస్తువులాగా చూడలేం. అది ఎప్పుడూ మనవెంటే మనగానే ఉంటుంది కాబట్టి అది మనకు కనిపించదు. అది ఒక వస్తువు కాదు, అది మన అసలైన ఉనికే.
సరే, ఈ ఆలోచన బాగుంది. కాని దీన్ని ఆచరణలో పెట్టడం ఎలా? కేవలం ఆలోచిస్తూ కూచుంటే సరిపోదు కదా. అంటే నిజాయితీగా చెప్పాలంటే శరీరంలో అలసట ఉంది అని అనడం ఒక రకమైన మానసిక ట్రిక్లాగా అనిపిస్తోంది. కేవలం మాటలు మార్చడం వల్ల అంతర్గతంగా నిజంగా మార్పొస్తుందా? ఇది fake it till you make it లాంటిదా?
మంచి ప్రశ్న అడిగారు. ఇది కేవలం మాటల గారడీ కాదు. దాని వెనుక ఒక బలమైన మనోవైజ్ఞానిక ప్రక్రియ ఉంది.
ఓకే.
మనం నేను అలసిపోయాను అన్నప్పుడు మన అహంకారం, మన ఐడెంటిటీ ఆ అలసటతో పూర్తిగా కలిసిపోతుంది. ఆ అనుభూతి మన అస్తిత్వంగా మారిపోతోంది.
అవును, నిజమే.
అదే శరీరంలో అలసట ఉంది అన్నప్పుడు మనమే కావాలనే ఆ అనుభూతికి మనకు మధ్య ఒక చిన్న దూరాన్ని సృష్టిస్తున్నాం.
గమనించేవాడుగా మారుతున్నాం. ఈ చిన్న మార్పు రోజూ చేయడం వల్ల అహంకారానికి, శరీరానికి ఉన్న ఆ గట్టి ముడిని మెల్లగా విప్పుతుందన్నమాట.
అంటే ఇది ఒక సాధన లాంటిది, ఒక మానసిక వ్యాయామం. మరి దీనికి తోడుగా ఇంకా ఏమైనా సూచించారా? మాటలు మార్చడం ఒకటైతే, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మనసు ఇంకా రెచ్చిపోతుంది కదా.
అవును. అందుకే రోజూ కనీసం ఐదు నుండి పది నిమిషాలు ఏమీ చెయ్యకుండా నిశ్శబ్దంగా కూర్చోమని సూచించారు. దీన్ని ధ్యానం అనడం కన్నా గమనించడం అనడం ఇంకా సరైనదేమో.
గమనించడమా?
ఆ సమయంలో వచ్చే ఆలోచనల తుఫానును ఆపాలని ప్రయత్నించకూడదు. వాటిని రాని పోని. శరీరాన్ని, శ్వాసను, ఆలోచనలను దేన్ని అంటకుండా కేవలం తెలిసేవాడిగా ఉండటమే ఆ సాధన. మొదట్లో కొంచెం కష్టంగా ఉన్నా కాలక్రమేణా ఆ గమనించే స్థితి బలపడుతుంది.
ఇక్కడే నాకొక సందేహం వస్తుంది. ఈ ఆలోచన విధానం తప్పుగా అర్థం చేసుకుంటే ప్రమాదం కదా? అంటే నేను శరీరం కాదు కాబట్టి నాకేదైనా జబ్బు వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, మందులు వాడక్కర్లేదు అని అనుకునే ప్రమాదముంది. ఈ అపార్థాన్ని మూలాలు ఎలా నివారిస్తాయి?
ఇది చాలా చాలా ముఖ్యమైన హెచ్చరిక. నిజానికి మూలాలు దీన్ని చాలా స్పష్టంగా చెప్తాయి. ఈ జ్ఞానం పేరుతో శరీరాన్ని నిర్లక్ష్యం చేయడం ఆధ్యాత్మికత కాదు, అది మూర్ఖత్వం.
ఆహా.
నిజమైన జ్ఞానం కలిగినప్పుడు శరీరం పట్ల నిర్లక్ష్యం కాదు, మరింత ప్రేమ, జాగ్రత్త, కరుణ పెరుగుతాయి. ఎందుకంటే ఈ శరీరం ఒక అద్భుతమైన పరికరం అని అర్థమవుతుంది. నొప్పిని గమనించడం అంటే నొప్పిని పట్టించుకోకపోవడం కాదు, నొప్పి వల్ల కలిగే మానసిక వేదన నుండి విడిపడటం. శారీరక నొప్పికి వైద్యం చేయాలి, మానసిక ప్రశాంతత కోసం ఈ జ్ఞానాన్ని ఉపయోగించాలి.
అర్థమైంది. అంటే ఈ సాధన వల్ల ప్రశాంతత వస్తుంది. ఇంకా ఎలాంటి మార్పులు గమనించవచ్చు? ఈ మార్గంలో మనం సరైన దారిలోనే వెళుతున్నామని మనకెలా తెలుస్తుంది?
కొన్ని స్పష్టమైన లక్షణాలు కనిపిస్తాయి. తీవ్రమైన నొప్పి ఉన్నప్పటికీ లోపల ఎక్కడో ఒక మూల శాంతిగా ఉండటం.
ఓకే.
జబ్బుల పట్ల, మరణం పట్ల ఉండే విపరీతమైన భయం తగ్గడం, వృద్ధాప్యాన్ని సహజంగా అంగీకరించగలగడం, అన్నింటికన్నా ముఖ్యంగా బయటి పరిస్థితుల మీద ఆధారపడని ఒక స్థిరమైన, లోతైన ఆనందం కలగడం. ఇవన్నీ ఈ అవగాహన పెరుగుతోందనడానికి సూచనలు.
ముగింపుగా చెప్పాలంటే ఇది శరీరంతో విడిపోవడం గురించి కాదు, శరీరమే నేను అనే ఒక అపోహ నుండి బయటపడటం గురించి.
సరిగ్గా చెప్పారు.
ఇది వేరుపడటం కాదు, స్పష్టత పొందడం.
ఖచ్చితంగా. ఈ చర్చను ముగిస్తూ ఈ మూలం ఒక ఆలోచింపజేసే ప్రశ్నను మన ముందుంచుతోంది. దీనికి సమాధానం వెతకొద్దు, కేవలం ఆ ప్రశ్నతోనే ఉండమని సూచిస్తోంది.
ఆ ప్రశ్నేమిటంటే?
గాఢ నిద్రలో శరీరం లేదు, మనసు లేదు, ఆలోచనలు లేవు. అయినా ఉదయం లేవగానే బాగా నిద్రపోయాను అని చెప్పడానికి నేనున్నాను. మరి ఆ నిద్రలో కూడా ఉన్న నేను ఎవరు?